మొక్కలు రెండు. ఇదిగో ఈ పనసాకులు చూసి నిన్న మా తోటికోడలు పుట్టికలు చేసుకోవచ్చు అన్నది. అవి చేయడం ఏమో నాకు రాదు, నా ఐడియా ప్రకారం చేద్దాం రేపు అన్నాను. ఇదిగోండి కోస్తున్నాను, కటింగ్లు పెడుతున్నాను పెడుతున్నానండి బ్రాంచ్లు వస్తాయని. వచ్చాం కదా, ఆకులు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. పుట్టిక్కలు రోజు తిని ఇడ్లీ పిండే, ఏ అవి బుట్టలు చేసుకోవడం రాదు నా చేతికి కూడా. వేసుకున్న పుట్టిక్కలో నిన్న మా మరిది తోటికోడలు హైదరాబాద్ నుంచి వచ్చారు. పనస పనస గింజలు వేసానంటే అయితే పుట్టిక్కలు చేసుకుందాం అన్నారు. అవేమో పుట్టిక్కలు చేయడానికి నాకు రాదు, అవి గుచ్చటం అది, అందుకని నా ఐడియా ప్రకారం ఇలా చేస్తున్నాను. పిల్లలు పిల్లలకి ఏదైనా ఉపయోగపడి చేయడమే కదా కావాల్సింది మనకి. ఇలా కూడా చేసుకోవచ్చు అని చూపించటం కోసం అని చేస్తున్నానండి. ఇడ్లీ ఇడ్లీ పిండి ఇది రైస్ కుక్కర్లో గిన్నె ఇది. ఆ గిన్నె మీద ఇడ్లీ పిండి వేసేసి ఆకులు వేసేసి ఇడ్లీ పిండి వేసేస్తున్నాం. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందేమో, అలా పొట్టెక్కలు చేసుకునే వాళ్ళు ఇలా చేస్తారేమోనని చెప్పి, ఇది భగవంతుడు మనకి ఇచ్చిన ఈ ప్రకృతి వరం అండి. ప్రకృతిలో దొరికి ప్రతిదీ ఉపయోగించుకోమన్నాడు. కాబట్టి మనం కొంచెం నిర్లక్ష్యమే చేస్తున్నామని చెప్పుకోవాలి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని పెడుతున్నానండి. పొట్టికలు ఇలా కూడా దీనిలో ఉన్న పత్రహరితమే కదా మనకు కావాల్సింది. మాది కుండీలో చెట్టు బోల ఆకు కొంచెం చిన్న చిన్నగా వచ్చినాయండి. ఏదైతే ఏమైంది, తినడానికే కదా. బాగా పెరుగు బకెట్లో చెట్టు ఇది, దాని ఆకులు ఇలా వచ్చినాయండి. మా తోటికోడలేమో రౌండ్గా వస్తాయక్క, ఇలా వచ్చినాయి ఏంటి అంటుంది. చూడాలి, ఒకవేళ గింజను బట్టి కూడా ఉంటుందో లేకపోతే దాంట్లో గిడస మారిపోయినట్టు ఉంటుంది కదా, అందుకు చూడాలండి. ఇదిగో మళ్ళీ తీసేటప్పుడు పెడతాను. రైస్ కుక్కర్లో పెట్టాను. ఇదిగోండి మూత పెడదాం. ఇది ఇలా అయ్యింది, ఇలా అయ్యింది. ఉడికిందో లేదో చూద్దాం. తడి చేయి పెట్టుకుని ఇదిగోండి అయ్యింది, కట్ చేద్దాం. పెద్ద ఇడ్లీ ఆవిరికుడు, ఇడ్లీ పిండితోటే ఆవిరికుడు. దీన్నే పొట్టెక్కలు చేస్తారు. కానీ ఆ ఈ బుట్టలు అవి కట్టడం నాకు రాదని ఈ ఐడియా ప్రకారం వేసానండి. మా టెర్రస్ మీద రెండిట్లో వచ్చినాయి ఈ మొక్కలు పెట్టాను గింజతోటి. అట్లా ఆకులు తీసి ఇలా ఉపయోగించుకుంటున్నాం. ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఇలా కూడా చేసుకోవచ్చు అని చేసుకోండి.
అయితే వచ్చేస్తుంది.
ఏం వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది, వచ్చేస్తుంది ఆకులో
ఇదిగోనండి
ఆకులు ఉన్న మూల వచ్చేసింది.
ఇప్పుడు ప్లేట్ తిరిగేస్తుంది.
ప్లేట్, ఆ గిన్నె తిరగేసుకోవడమే. ఇదేంటంటే రైస్ కుక్కర్లో ఇచ్చిన గిన్నె, పప్పులు అవి పెట్టుకోవడానికి ఇస్తారు కదా.
వెనకాల కొంచెం.
కాకు అండి కారపొడి, ఈ పనస ఇడ్లీ, పెసరట్లు, మామూలు ఇడ్లీ అది ఎలా ఉంటుందో టేస్ట్ అని మామూలు ఇడ్లీ కూడా వేసాను. శనగపిండి చట్నీ, ఇదేమో పల్లీల చట్నీ అండి. ఇదండి మా ఇంటికి వచ్చిన అతిథులు మేము ఇచ్చే ఆతిథ్యం. ఈరోజు నాకు హుషారుగా ఉంది కాబట్టి చేయగలిగాను.